అందరికీ నమస్కారం. ఈ కేన్సర్ అవగాహన అనే కార్యక్రమం డాక్టర్లు నిర్వహించాలని మీతో పాటు నేను కూడా అనుకునేవాడిని. కానీ డాక్టర్లకి తీరిక ఎక్కడిదండి? వాళ్ళకి అసలు తీరికుంటే వాళ్ళే నిర్వహించి ఉండేవారు. అందుకే నేను పూనుకున్నాను. అయితే మీ అందరి మెదలో మెదిలే సందేహం నాకు అర్థమైంది. కేన్సర్ గురించి చెప్పడానికి ఒక కెమిస్ట్రీ లెక్చరర్కి ఏమిటి అర్హత? అదే కదా మీ సందేహం. దాన్ని పూర్తిగా నివృత్తి చేస్తాను. ఈ వీడియో చివరిదాకా చూడండి, కాస్త ఓపిక పట్టండి. అయితే ముందుగా నా గురించి ఓ నాలుగు మాటలు చెప్పుకోనివ్వండి. అనకాపల్లి ఏఎంఏఎల్ కళాశాలలో కెమిస్ట్రీ లెక్చరర్గా, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా పనిచేసి రిటైర్ అయ్యి అప్పటి నుంచి ఇప్పటి వరకు డాక్టర్ హిమశేఖర్ డిగ్రీ కాలేజీలో ఆనరీ గెస్ట్ లెక్చరర్గా పనిచేస్తున్న నా పేరు కె రామ్మోహన్ రావు. సుమారు ఏడెనిమిదేళ్ల నుంచి క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రాంలు నిర్వహిస్తున్నాను. నా ప్రోగ్రాముల సంఖ్య ఇప్పటికీ రెండు వందలకు చేరువగా ఉంది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో Rotary regional chairman for cancer అవేర్నెస్గా వ్యవహరించినప్పుడు ఆ ఒక్క సంవత్సరంలోనే వందకు పైగా ప్రోగ్రాములు నిర్వహించి ఆ ఏడాది బెస్ట్ రీజనల్ చైర్మన్ అవార్డు పొందాను. ఆ వందలో ముప్పై ఐదుకు పైగా మారుమూల గిరిజన ప్రాంతాలలో నిర్వహించడం విశేషం. మన రాష్ట్రంలోనే కాకుండా రాజస్థాన్లోనూ, ఉదయపూర్లోనూ, అలాగే మలేషియాలోనూ కొన్ని కార్యక్రమాలు నిర్వహించాను. ఇది నా బ్యాక్గ్రౌండ్. క్యాన్సర్ లాంటి ప్రాణాంతక వ్యాధి గురించి ప్రోగ్రాంలు నిర్వహిస్తున్నానంటే నాకున్న అర్హత ఏమిటి అన్న ప్రశ్న మీ అందరి మెదడును తొలిచేస్తూ ఉంటుంది. కొన్ని చోట్ల ఆ ప్రశ్న నేరుగా నన్నే అడిగేశారు. సాధారణంగా ఆ పరిస్థితి రాకముందే నేను దాని గురించి వివరణ ఇస్తూ ఉంటాను. ముందుగా నా సబ్జెక్ట్ కెమిస్ట్రీ అంటే రసాయన శాస్త్రం గురించి తెలుసుకుందాం. సింపుల్గా చెప్పాలంటే chemistry is the science of chemicals, అంతే కదా. క్యాన్సర్కి ముఖ్య కారణం కార్సినోజెనిక్ కెమికల్స్. క్యాన్సర్ నివారణలో ముఖ్య పాత్ర వహించేది కీమోథెరపీ, అంటే కెమికల్ సహాయంతో నిర్వహించే చికిత్స. దీన్ని బట్టి క్యాన్సర్, కెమిస్ట్రీ ముడిపడి ఉన్నాయని ఒప్పుకుంటారు కదా.
రవిగాంచనిచో కవిగాంచునే కదా అన్న నానుడి మీ అందరికీ తెలుసు. రవి అంటే సూర్యుడు. రవికి కూడా కనపడనివి కవికి కనిపిస్తాయని అర్థం. ఆ కవికి కూడా కనపడనివి నాలాంటి కెమిస్ట్రీ మాస్టర్లకు కనపడతాయి. కెమిస్ట్రీ కానీ కెమికల్స్ కానీ లేనిది ఎందులో? ఇందుగలదందు లేదని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందే ఉండు. బాత్రూములోన గాని బెడ్రూములోన గాని కిచెన్ గదిలోన గాని చికెన్ కూరలోన గాని వంకాయ పులుసులో గాని టెంకాయ పచ్చడిలోన గాని ఇందుగలదందు లేదని సందేహం వలదు. రసాయన శాస్త్రం ఎందెందు వెతికినా అందందే గలదు. ఇంకా వివరంగా వినిపిస్తాను. అయితే బోర్ కొట్టకుండా నా కార్యక్రమాల ఫోటోలు చూస్తూ ఉండండి. మన దైనందిన ప్రక్రియ ఉదయం బాత్రూంలోకి వెళ్లడంతోనే ప్రారంభమవుతుంది. కాలకృత్యాలు తీర్చుకున్నాక మొట్టమొదటి చేసే పని బ్రష్ చేసుకోవడం. అందుకు ఉపయోగించే టూత్ బ్రష్, దాని పుచ్చులు నైలాన్ అనే ప్లాస్టిక్ కెమికల్స్తో తయారు చేస్తారు. ఇక పేస్ట్ విషయానికి వస్తే దాని తయారీలో ఎన్ని కెమికల్స్ ఉన్నాయో చూడండి. తెల్లని బేస్ మెటీరియల్ కాల్షియం సాల్ట్స్ నుంచి తయారవుతుంది. రంగుల కోసం రకరకాల కెమికల్స్ కలుపుతారు. నురగ రావడం కోసం, మంచి సువాసన కోసం, రుచి కోసం కొన్ని కెమికల్స్ కలుపుతారు. సలైవాలో ఉండే యాసిడ్స్ బారి నుంచి పళ్ళను కాపాడడానికి ఆల్కలీస్ వాడతారు. ఇలా ఎన్నో కెమికల్స్ కలిస్తే గాని పేస్ట్ తయారవ్వదు. తర్వాత కాఫీ తాగుతూ న్యూస్ పేపర్ చూడటం రెండో కార్యక్రమం. కాఫీలో ఏముంటాయి అని ఎవరినైనా అడిగితే ఏముంది, పాలు, చక్కెర, నీళ్లు, కాఫీ పౌడర్ అని సింపుల్గా సమాధానం చెప్పేస్తారు. కానీ ఒక కప్పు కాఫీలో వెయ్యి కెమికల్స్ ఉన్నాయని రుజువైంది. ఇక న్యూస్ పేపర్ తయారీలో దాని మీదున్న ప్రింట్లో ఎన్ని వందల కెమికల్స్ ఉన్నాయో మీరే ఊహించుకోండి. కెమికల్స్ లేనిది ఎందులో? మనం పీల్చే గాలి, తాగే నీరు, తినే ఆహారం అన్నీ కెమికల్స్ మయమే. అన్నట్లు చెప్పడం మర్చాను, ఒక సిగరెట్ పొగలోనే యాభై క్యాన్సర్ను కలిగించే కార్సినోజెనిక్ కెమికల్స్ ఉన్నాయని నిర్ధారణ అయింది. ఇప్పుడు నా కార్యక్రమాల గురించి చెప్తాను. వీటి కోసం నేను ఎన్నుకున్న టాపిక్ క్యాన్సర్ కారణాలు, నివారణలు. ఈ అంశాల గురించి చెప్పడానికి డాక్టర్లకు ఎంత అర్హత ఉందో అంతే అర్హత నాలాంటి కెమిస్ట్రీ మాస్టర్లకు కూడా ఉందని బల్లగుద్ది చెప్పగలను. కొన్ని ఉదాహరణలతో వివరిస్తాను.
ఎంఎస్సి చదివే రోజుల్లో మా క్లాస్మేట్కి భుజం మీద తెల్లని సోభి మచ్చలు వచ్చాయి. డాక్టర్ని సంప్రదిస్తే దీనికి మందులేమీ అవసరం లేదు, నువ్వు కెమిస్ట్రీ స్టూడెంటు కదా, మీ ల్యాబ్లో హైపో దొరుకుతుంది, టెన్ పర్సెంట్ హైపో సొల్యూషన్ పది రోజులు రాసుకో, మచ్చలు పోతాయి అని సలహా ఇచ్చారు. దానికి మా వాడొక సందేహాన్ని వెలిబుచ్చాడు. హైపో అంటే సోడియం థయోసల్ఫేటే కదండి, టెన్ పర్సెంట్ అంటే వంద మిల్లీలీటర్ల నీటిలో పది గ్రాములు హైపో కలపడమే కదండి అని. దాంతో డాక్టర్ గారు ఏమన్నారో తెలుసా? అయ్య బాబోయ్, ఆ డీటెయిల్స్ నన్ను అడక్కు అన్నారు. అంటే దీన్ని బట్టి డాక్టర్లకు కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయని తెలుస్తుంది కదా. వాళ్ళ పరిమితి ఏమిటంటే వ్యాధి నిర్ధారణ అంటే డయాగ్నసిస్, దానికి అవసరమైన మందుల గురించి చెప్పడం అంతే. అది దాటి ఇంకా లోతుకు వెళ్లాల్సిన అవసరం వాళ్లకు ఉండదు. డాక్టర్లను తక్కువ చేసి మాట్లాడడం నా ఉద్దేశం కాదని మీరు గ్రహించాలి. మరొక ఉదంతం, చాన్నాళ్ల క్రితం మనం వాడే ప్లాస్టిక్ కవర్ల దళసరి నలభై మైక్రోన్ల కన్నా ఎక్కువగా ఉండి తీరాలని గవర్నమెంట్ రూల్ పెట్టింది. ఆ రోజుల్లో నేను ఒక మెడికల్ ఆఫీసర్ని కలవడానికి వెళ్ళినప్పుడు అక్కడున్న ఒక అతను, ఈ నలభై మైక్రాన్ల రూల్ ఏమిటి, అంతకన్నా తక్కువైతే ఏమవుతుంది అని మెడికల్ ఆఫీసర్ని అడిగితే ఆ డాక్టర్ గారు సమాధానం చెప్పకుండా దాటవేసి టాపిక్ మార్చారు. నలభై మైక్రాన్ల కన్నా ఎక్కువ దళసరి ఉన్న ప్లాస్టిక్ కవర్లు మాత్రమే రీయూజ్ చేయడానికి పనికొస్తాయన్న విషయం ఆయనకు తట్టలేదేమో. ప్లాస్టిక్ అనగానే ఆర్ఆర్ఆర్ గుర్తుపెట్టుకోవాలి. ఈ ట్రిపుల్ ఆర్ అంటే రాజమౌళి గారి ఆర్ఆర్ఆర్ కాదు, రిఫ్యూజ్, రీయూజ్, రీసైకిల్. డాక్టర్లే కాకుండా స్వామీజీలు, ఏ అర్హత లేని డైటీషియన్లు, ఇంకా చాలామంది జంక్ ఫుడ్స్ గురించి, యాంటీ ఆక్సిడెంట్స్ గురించి ఉపన్యాసాలు ఇస్తూ ఊదరగొట్టేస్తూ ఉంటారు. వాటి గురించి చెప్పాలి అంటే మాలాంటి కెమిస్ట్రీ మాస్టర్లకే ఎక్కువ అవకాశం ఉంటుంది. బజ్జీలు, సమోసాలు, గారెలు మొదలైన జంక్ ఫుడ్ల తయారీలో వంట నూనెను అనేకసార్లు మరిగిస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల వంట నూనెల్లో ఉండే ఆర్గానిక్ మాలిక్యూల్స్లో ఉండే బాండ్స్ బ్రేక్ అయిపోయి ఒంటరి ఎలక్ట్రాన్లు గల ఫ్రీ రాడికల్స్ ఏర్పడతాయి. అవి మన కడుపులో ప్రవేశించి అత్యవసరమైన ప్రోటీన్ల వంటి పదార్థాలను ఆక్సిడైజ్ చేసి వాటిని పనికిరాని వాటిగా మారుస్తాయి. అందువల్ల ఆయా పదార్థాలు వాటి వాటి నిధులను నిర్వర్తించకపోవడం వల్ల మనం అనేక రోగాల బారిన పడుతున్నాం.
అందుకే యాంటీ ఆక్సిడెంట్స్ని ఏదో రకంగా ఆహార రూపంలో తీసుకోవాలి. ఆ యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్ని సమర్థవంతంగా ఎదుర్కొని మనల్ని, మన ఆరోగ్యాన్ని పరిరక్షిస్తాయి. ఎండాకాలం రాగానే కార్బైడ్ అనే మాట తరచుగా వింటూ ఉంటాం. దీనిని ఆర్టిఫిషియల్ రైపనింగ్ ఆఫ్ ఫ్రూట్స్కి వాడతారు. అంటే మామిడికాయలు, బొప్పాయి, అరటి లాంటి కాయలు తొందరగా పండిపోవడానికి కాల్షియం కార్బైడ్ అనే కెమికల్ పౌడర్ జల్లి దానిపై కొద్దిగా నీటిని జల్లుతారు. అలా చేస్తే ఆ కాయలు ఒకటి రెండు రోజుల్లో పూర్తిగా పండిపోతాయి. కానీ ఈ విధానం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఎలాగో చెప్తాను వినండి. కాల్షియం కార్బైడ్ నీటితో రియాక్ట్ అయితే ఎసిటిలీన్ అనే గ్యాస్ ఏర్పడుతుంది. దానివల్లనే కాయలు తొందరగా పండడం జరుగుతుంది. ఆ పళ్లతో పాటు ఎసిటిలీన్ మన కడుపులో చేరుతుంది. ఆ ఎసిటిలీన్ ఒక కార్సినోజెనిక్ కెమికల్, అంటే దానివల్ల క్యాన్సర్ వస్తుంది. అందుకే దాని బదులు సురక్షితమైన ఇథిలీన్ గ్యాస్ని వాడాలని గవర్నమెంట్ రూల్ పాస్ చేసింది. ఇథిలీన్ ఖరీదు ఎక్కువ కావడం వల్ల వ్యాపారులెవరూ దాన్ని వాడటం లేదు. ఇలా మాకున్న కెమిస్ట్రీ పరిజ్ఞానంతో క్యాన్సర్కు కారణమైన చాలా విషయాలను ఎక్స్ప్లెయిన్ చేయవచ్చును. తర్వాత వచ్చే వీడియోలలో వాటి గురించి డిస్కస్ చేద్దాం. మచ్చుకు ఇక్కడ కొన్ని మెన్షన్ చేస్తున్నాను. నెంబర్ వన్, వేడివేడి కాఫీలు, టీలు, సాంబార్, కూరలు, బిర్యానీ లాంటివి ప్లాస్టిక్ కవర్లలో కానీ ప్లాస్టిక్ డబ్బాలలో కానీ ప్యాక్ చేస్తే క్యాన్సర్ వస్తుంది. ఎందుకు? నెంబర్ టూ, మరైతే పిల్లల పాల సీసాలు ప్లాస్టిక్వే, వాటిని శుభ్రం చేయడానికి నీటిలో మరగబెడతాం, అప్పుడు పిల్లలకు క్యాన్సర్ వస్తుందేమో? దీనికి సమాధానం ఏమిటి? నెంబర్ త్రీ, ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్లు అంటే ఏమిటి? నెంబర్ ఫోర్, ప్లాస్టిక్ అంటే పోలిథీనేనా, అదే పాలీఇథిలీనేనా, ఇంకా ఏమైనా ఉన్నాయా? నెంబర్ ఫైవ్, టెఫ్లాన్ అంటే ఏమిటి? టెఫ్లాన్ కోటింగ్ పోయి మన కడుపులో చేరితే ప్రమాదమా? నెంబర్ సిక్స్, హల్వా లాంటివి ప్యాక్ చేయడానికి వాడే ప్లాస్టిక్ మృదువుగా ఉండడానికి కారణమేమిటి? నెంబర్ సెవెన్, ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటే డ్రింకులు, జాములు, జెల్లీలు డబ్బాలలోనూ ప్యాకెట్లలోనూ దొరుకుతూ కొన్ని నెలల పాటు పాడవకుండా ఉండే ఫుడ్స్ వల్ల ఎలాంటి ప్రమాదాలు కలుగుతాయి? నెంబర్ ఎయిట్, అటువంటి ఫుడ్స్ మంచివా, తాజా ఫుడ్స్ మంచివా, ఎందుకు?
Number nine, U S A, Europe, London లాంటి అభివృద్ధి చెందిన దేశాలతో పోల్చితే మన దేశంలోనే కేన్సర్ కేసులు తక్కువని లెక్కలు చెబుతున్నాయి. దానికి కారణం ఏమిటి? నెంబర్ టెన్, కారు వాడేవారికి కేన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. ఎలా? లెవెన్, మన దేశంతో పోల్చితే అమెరికాలో స్కిన్ క్యాన్సర్ కేసులు ఎక్కువ. ఎందుకు? ట్వెల్వ్, కల్తీ కూడా క్యాన్సర్కి కారణం. ఎలా? ఇలాంటివెన్నో రాబోయే వీడియోల్లో చర్చు చర్చించుకుందాం. చివరగా ఒక ప్రశ్న. ఈ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడానికి నాకు అర్హత ఉందని ఒప్పుకుంటారు కదా?